హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను మా పాపకి raagi malt ప్రిపేర్ చేసిద్దామని అయితే చేస్తున్నాను అనమాట. అందుకోసం నేనైతే పాలు బాగా మరగబెట్టేసుకున్నాను. దాంట్లో ఒక్క టేబుల్ స్పూన్ రాగి పిండి అయితే వేసుకున్నాను అనమాట, పాలల్లో కలుపుకోవడానికి. ఇప్పుడైతే ఈ రాగి పిండి అలాగే మనం మరిగించుకున్న పాలు రెండింటిని బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి raagi malt అనేది తయారవుతుంది. ఉండలు కడితే మనం తాగలేము, అందుకని ఉండలు లేకుండా చక్కగా మనము పాలు అలాగే రాగిపిండి కలిపేసుకోవాలన్నమాట. అయితే ఇందులోకి మనము స్వీట్నెస్ కోసం బెల్లం వాడాలి, చక్కెర అస్సలు వాడొద్దు. చక్కెర కంటే బెల్లం చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. మనకి బెల్లం iron, so iron rich food కాబట్టి మనం బెల్లాన్ని యూజ్ చేయటం హెల్త్కి చాలా అంటే చాలా మంచిదన్నమాట. అందులోనూ పిల్లలకి ఇచ్చేటప్పుడు మనం ఎక్కువగా ఐరన్ ఫుడ్ అయినా బెల్లాన్ని ఇవ్వడమే మంచిది, చక్కెర కంటే కూడా. ఇప్పుడైతే నేను చక్కెర, బెల్లం అలాగే ఈ రాగి పిండి మూడు మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకుంటూ ఉన్నాను అన్నమాట. ఇలా మిక్స్ చేసి మొత్తం కరిగిపోయిన తర్వాత మీకు ఇష్టమైతే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, అది జస్ట్ ఫ్లేవర్ కోసం అన్నమాట. లేదు అనుకుంటే ఇలానే తాగేయచ్చు చక్కగా, ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. శుభ్రంగా తాగేయచ్చు. వేడి మీద తాగితే బాగుంటుంది. కాకపోతే నేను పాపకి ఇస్తున్నాను కాబట్టి మంచిగా చల్లారబెడుతున్నాను, వేడిగా ఉంటే తాగదు కాబట్టి. మీరైతే వేడిగానే తాగండి, పెద్దవాళ్ళు తాగే పని అయితే. పిల్లలైతే కాస్త చల్లారబెట్టుకోండి. ఇప్పుడైతే నాకు చక్కగా raagi malt అయితే తయారైపోయింది. మా మమ్మీ చూడండి ఇక్కడ గార్నిషింగ్ చేస్తుందన్నమాట బెల్లంతో. చక్కగా చేసింది మా మమ్మీకి తెలిసిన ఐడియాతో, మంచిగా అనిపించింది నాకు కూడా. అయితే మొత్తానికైతే raagi malt అయితే ప్రిపేర్ చేసేసింది మా మమ్మీ. ఇప్పుడైతే మా పాపకి తాగించాలి, తాగుతుందో లేదో. మామూలుగా పాప మ్యాక్సిమం విసిగిస్తుంది ఫుడ్ విషయంలో, కాకపోతే ట్రై చేస్తామన్నమాట, పిల్లలు కదా తాగుతారని. సో అలాగే విసిగించేసింది, ఇంకెందుకని వేరే దాంట్లో పోసి అలా ఇచ్చానమాట తాగుతుందని. కానీ అది తాగకుండా బెల్లం చేతిలో పెట్టేసుకొని బెల్లం తింటుంది. బెల్లం అయితే మంచిగా తింటుంది, అందువల్ల బెల్లం కావాలని ఏడుస్తూ ఉందన్నమాట. కాకపోతే పాలు తాగు అని చెప్పి ఇస్తున్నాము.
ఇలా రాగి మాల్టే కాకుండా మనం చక్కగా రాగి జావ కూడా చేసుకొని తాగొచ్చు. నేను మన వీడియోలో అయితే రాగి జావ కూడా పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే రాగుల వలన మనకు కలిగే బెనిఫిట్స్ కూడా నేనైతే చక్కగా చెప్పాను, ఒకసారి వెళ్ళి మన ఛానల్లో వీడియో అయితే చూడండి. మా పాప అయితే ఫైనల్గా raagi malt అయితే తాగేసిందనమాట. కాకపోతే కొంచెమే తాగింది, సరే అని చెప్పి మా మమ్మీకి ఇచ్చేసాను అనమాట మిగిలినవి తాగమని. సో చూశారు కదా raagi malt. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.